అసరావుపేటలో పాల ఫ్యాక్టరీ పట్టుబడింది, పెంకుటింట్లో పట్టుబడింది. గేదెలు దొరికినాయి అక్కడ, యూరియా కట్టలుగా దొరికింది, సర్ఫ్ ప్యాకెట్లుగా దొరికింది, డిటర్జెంట్ సబ్బులుగా దొరికింది. వాటితో పాలు తయారు చేసి డ్రమ్ములు నింపి పాల ఫ్యాక్టరీలకు వేస్తున్నారు. దొరికాడు. చిన్నోడు కాబట్టి దొరికాడు, అంతే. మామూలుడు కాబట్టి దొరికాడు. ఎవరన్నా ఎక్కడన్నా దొరికారా? ఎవరన్నా ఎక్కడన్నా అమ్మకుండా ఆగారా? ఆర్డర్ చేయండి. రేపు ఎండాకాలం వస్తుంది, ఇళ్లలో పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే 100 పెళ్ళిళ్ళు మీ ఊర్లో ఉంటే 100 పెళ్ళిళ్ళు ఫోన్ చేయండి. 2 రోజుల ముందు ఫోన్ చేసి ఒక్కొక్కళ్ళకి 1000 లీటర్ల పెరుగు కావాలని అనండి. ఒక్కళ్ళకన్నా అయ్యో పాలన్నీ లేవండి పెరుగెట్ల వస్తుంది అని ఒక్క ఫ్యాక్టరీ వాళ్ళు చెప్తారని చూడండి. సింగిల్ ఫ్యాక్టరీ వాళ్ళు చెప్పరు. ఒక్కరోజు ముందే చెప్తే చాలు సార్ మీకోసం, అయ్యో మీకంటే మాకు ఎక్కువేంటి, మీకు ఎంత కావాలో అంత ఇస్తాం సార్, ఎందుకంటే మన బంధువులుగా వాళ్ళు ఫ్రెండ్స్గా. మీరు ఒక్క రోజు ముందు చెప్పండి చాలు సార్, మీకు ఎంత కావాలంటే అంత సరఫరా చేస్తాం, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ. అర్థమైందా? మనకు తెలియదు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు మనకు తెలియదు. మనం తింటా ఉన్నాం, తాగుతూ ఉన్నాం, రోగాలు వస్తే ఉరుకుతూ ఉన్నాం.